సమయం ఆసన్నమైంది. వైకుంఠవాసుడి వైకుంఠ దర్శనానికి వేళైంది. గతంలో జరిగిన పొరపాట్లను సరిచేసుకుంటూ పది రోజుల దివ్య దర్శనాలకు టీటీడీ సిద్ధమైంది. ప్రభుత్వం కూడా భద్రతా నిఘా ఏర్పాట్లను పర్యవేక్షిస్తోంది. ఇంతకు గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది ప్రభుత్వం తీసుకున్న చర్యలేంటి? భక్తులకు కల్పించే సౌకర్యాలేంటి?
తిరుమలలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఏర్పాట్లు పూర్తయ్యాయి. డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఎనిమిది వరకు పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం జరగనుంది. టీటీడీ అధికారులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విస్తృత ఏర్పాట్లు చేశారు. క్యూ లైన్లు, నీరు, అన్నప్రసాదం వంటి సౌకర్యాలు పెంచారు. భద్రతా చర్యలు కట్టుదిట్టంగా అమలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పోలీసులతో నిఘా పెంచింది. భక్తులు సులభంగా దర్శనం చేసుకునేలా ప్రత్యేక బస్సులు, రవాణా సదుపాయాలు సిద్ధం చేశారు. అత్యవసర వైద్య సేవలు, శానిటేషన్ వంటివి పూర్తిగా రెడీ చేశారు. క్యూ లైన్లను గత ఏడాదితో పోలిస్తే మరింత విస్తరించారు. ఎండా, చలి ప్రభావం తగ్గించేలా షెడ్లు ఏర్పాటు చేశారు. ప్రత్యేక బృందాలతో ఆలయ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేలా చర్యలు చేపట్టారు. వైద్య సేవల కోసం మొబైల్ మెడికల్ యూనిట్లు, అత్యవసర చికిత్స కేంద్రాలను సిద్ధం చేశారు. వృద్ధులు, దివ్యాంగులు, చిన్నపిల్లలతో వచ్చే భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించారు. వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన రిజిస్ట్రేషన్లు ఈసారి చరిత్రలోనే రికార్డు స్థాయిలో నమోదయ్యాయి. తొలి మూడు రోజులకు గాను దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇందులో ఎలక్ట్రానిక్ డిప్ విధానం ద్వారా ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల మందిని ఎంపిక చేశారు. డిసెంబర్ ముప్పైన యాభై ఏడు వేల మందికి, ముప్పై ఒకటిన అరవై నాలుగు వేల మందికి, జనవరి ఒకటో తేదీన యాభై ఐదు వేల మందికి టోకెన్లు జారీ చేశారు. మిగిలిన ఏడు రోజులకు గాను టోకెన్లు లేకుండా సర్వదర్శనం అందుబాటులో ఉంచనున్నారు. మొత్తం పది రోజుల్లో సుమారు ఎనిమిది లక్షల మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటారని టీటీడీ అంచనా వేస్తోంది. గతంతో పోలిస్తే ఈ సంఖ్య గణనీయంగా పెరిగింది. భక్తుల ఆసక్తి ఈసారి అసాధారణ స్థాయిలో ఉందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు భక్తుల మనోభావాలతో ఆడుకుంటే కఠిన చర్యలు తప్పవని మంత్రి అనిత స్పష్టం చేశారు. తప్పుడు ప్రచారం, వదంతులు సృష్టించే వారిపై నిఘా పెట్టామన్నారు.
కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనం అనేసరికి ఒక ఎమోషన్తో వస్తారు. అదేవిధంగా చాలా దూర దూర ప్రాంతాల నుంచి కొంతమంది నడుచుకొని వస్తారు, కొంతమంది దూర దూర ప్రాంతాల నుంచి బస్సుల మీద వ్యయ ప్రయాస- ప్రయాసాలు తీసుకొని వస్తారు, చంటి పిల్లలతో వస్తారు. అలాంటి వాళ్ళని ఎక్కడో ఏది జరగకుండానే ఆ, ఎలా జరిగిపోయింది, తొక్కిసలాట జరిగిపోయింది, ఇంతమంది గాయాలయ్యి అంతమంది హాస్పిటల్లోకి వెళ్ళిపోయారని ఎవడో ఎందుకు పనికిరానోడు సోషల్ మీడియాలో మాట్లాడితే, ఇలా పోస్టుల మీద మీద పెట్టే వాళ్ళని కూడా కఠినమైన చర్యలు ఉంటాయి, వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకుంటాం.
గత ఏడాది పది రోజుల్లో ఆరు పాయింట్ నాలుగు ఏడు లక్షల మంది దర్శనం చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో సుమారు ఆరు లక్షల మంది భక్తులు వచ్చారు. రెండు వేల ఇరవై రెండులో కోవిడ్ ప్రభావంతో నాలుగు లక్షలకు మించలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా పరిమిత సంఖ్యలోనే దర్శనాలు జరిగాయి. అయితే ఈ సంవత్సరమే ఏడు లక్షల మందికి పైగా వస్తారని అంచనా.